ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత, ఒక పార్టీ ఒక స్టాండ్ తీసుకున్న తర్వాత ఆ స్టాండ్కే కట్టుబడి ఉంటే ఒక్కొక్కసారి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది, నలిగిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు వైసీపీకి ఆ పరిస్థితి వచ్చిందా? ఒక ఒక రకంగా విపక్షంలో ఉన్నారు ఇప్పుడు. ఇప్పుడు ఎలాంటి డెసిషన్ తీసుకోరు, కానీ పాలసీలు ప్రిపేర్ చేయాలి. నెక్స్ట్ వాళ్ళ విధానాలు ఏంటి అనేది ప్రజలకు చెప్పగలగాలి. అధికారంలోకి వస్తే ఈసారి ఏం చేస్తాం అనే ఆలోచన అయితే మాత్రం బయట పెట్టగలగాలి. ఇప్పుడు ఆ విషయంలో కూడా నలిగిపోతున్నారు. ఎందుకంటే ప్రధానంగా రాజధాని విషయంలో, ఎందుకంటే వైసీపీ అప్పుడు తీసుకున్న స్టాండు మూడు రాజధానులు అనేది. ఇప్పుడు మూడు రాజధానులు స్టాండ్ మీద మేము కట్టుబడి ఉన్నాము అంటే ఖచ్చితంగా జనాలు తిరస్కరిస్తారు. మూడు రాజధానుల అంశం ఒక రకంగా పక్కకి వెళ్ళిపోయింది, అది ముగిసిన అధ్యయనంగానే భావించాలి. ఇంకా దాన్ని మళ్ళీ నేను తెరుస్తాను, పుస్తకం ఓపెన్ చేస్తాను, మళ్ళీ కొత్త చాప్టర్, మళ్ళీ అభివృద్ధి వికేంద్రీకరణ, మూడు ప్రాంతాలు అంటే కుదరదు. ఎందుకంటే దాన్ని రిజెక్ట్ చేసేసారు జనాలు, దానికి టిక్ మార్క్ కొట్టేశారు. మళ్ళీ దాన్ని బయటకు తీసుకొచ్చి మనం రైట్ మార్క్ కొట్టించుకోవాలంటే అవదు. ఈ విషయంలో మాత్రం ఇప్పుడు అలాగని చెప్పి నేను మూడు రాజధానుల విషయంలో డ్రాప్ అయ్యాను, అమరావతి రాజధానికే కట్టుబడి ఉంటాను అని కనుక చెప్తే వెనక్కి తగ్గినట్టు అవుతుంది, డ్రాప్ అయినట్టు అవుతుంది, గత నిర్ణయం తప్పు నిర్ణయం అని చెప్పి తమకు తాము ఒప్పుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ ప్రయత్నం అయితే చేయదు వైసీపీ. ఇప్పుడు అందుకే మల్లగుల్లాలు పడుతుందట, ఏం ఆలోచించాలి, ఏం చెప్పాలి అనే దానికి ఇప్పుడు ఒక ప్రిపేర్గా ప్రిపేర్ అవుతుందట. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఏం చేస్తారు అనేది, ఎందుకంటే ఒక రకంగా రాజధాని విషయంలో తెలుగుదేశం పార్టీ చాలా శరవేగంగా ముందుకు వెళ్తుంది, రాజధాని ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తుంది. మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ అయితే పక్కకి వెళ్ళిపోయింది. అలాగని చెప్పి విశాఖ అటు ఉత్తరాంధ్ర డెవలప్ అవుతుంది, అలాగే ఇటు రాయలసీమ, కర్నూలు, అనంతపురం ఈ ప్రాంతాలను కూడా డెవలప్ చేస్తుంది, పరిశ్రమల్ని ఆహ్వానిస్తుంది, ఆ ప్రాంతాల్లో ఏర్పాటుకు కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తుంది. ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా వైసీపీ రాజధాని మీద ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకోవాల్సిన అవసరం ఉంది. అమరావతి రాజధానికి జై కొడితే టీడీపీ కూటమికి జై కొట్టే అనేది జై కొట్టారు అనేది ఒక భావన. అలా కాకుండా మూడు రాజధానులకు కట్టుబడి ఉన్నాము అని చెబితే అది మళ్ళీ కొత్త తలనొప్పి అవుతుంది, అందులో నో డౌట్. జనాలు అయితే మాత్రం దాన్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితిలో లేరు. ఖచ్చితంగా అమరావతి ఏకైక రాజధాని అంటే గనక అది అభిజాత్యం అడ్డొస్తుంది, అందులో నో డౌట్. కాదంటే బూమరాంగ్ అవుతుంది. ఇప్పుడు అడకత్తర్లో వైసీపీ అన్నట్టుగా, అడకత్తర్లో పోకచెక్క అంటారు కదా, అలాగే అడకత్తర్లో వైసీపీ అన్నట్టుగా నలిగిపోతుంది వైసీపీ. నిజానికి వైసీపీ ఇప్పటికిప్పుడు తన నిర్ణయం ప్రకటించాల్సిన అవసరం లేదు, ఇంకా నాలుగేళ్లు సమయం ఉంది. కానీ ఈ లోపల తన స్టాండ్ ఏంటి అని ప్రజలకు అర్థమయ్యేలా చెప్పగలగాలి, దానికి సంబంధించి ప్రచారం మొదలు పెట్టాలి. అలా కాదు కూడదని అనుకుంటే ఖచ్చితంగా రాజధాని అంశమే మళ్ళీ అధికారంలోకి రావడానికి అడ్డుపడుతుందా వైసీపీకి, దీని మీద ఎలాంటి స్టాండ్ తీసుకోవాలి, ఏం చెప్పాలి అనే ఆలోచన, ఆ సతమతం అయితే, ఆ నలిగిపోవడం అయితే ఇప్పుడు విపక్షంలో ఉన్న వైసీపీలో కనిపిస్తుందట ఆ పార్టీలో. మరి ఏ నిర్ణయం తీసుకుంటారు చూద్దాం.